బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఈ తెల్లవారుజాము నుంచి tenali లో వర్షం పడుతోంది. జోరున కురిసే వర్షం కాకపోయినా నాంచుడు వర్షం పడటంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావం వల్ల tenali లో మంగళవారం తెల్లవారుజాము నుంచే వర్షం ప్రారంభమైంది. ఉదయాన్నే ఐదు గంటల నుండి ఆరున్నర గంటల వరకు వర్షంతో పాటు గాలి కూడా వేయటంతో చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. విద్యుత్ డీఈ చిరంజీవి, ఏడీఈ అశోక్ బాబుల నేతృత్వంలో tenali పట్టణంలోని ఏఈలు, సిబ్బంది ప్రతి ఒక్కరూ విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి విస్తృతంగా కసరత్తు చేశారు. ఏకధాటిగా వర్షం పడకపోయినా నాంచుడి వర్షంతో ప్రజలు తమ దైనందిన కార్యకలాపాలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. అలాగే వ్యాపార కార్యకలాపాలకు కూడా ఈ వర్షం తీవ్ర అసౌకర్యాన్ని కలిగించింది. మొత్తం మీద దోబూచులాడుతున్న వర్షంతో అన్ని రంగాల్లోని వారికి ఈ వర్షం ఆటంకంగా నిలిచింది.